అలుపెరగని పోరాటాలు చేశామే. ఇవన్నీ జనం కోసం బతికా, పార్టీ కోసం బతికా, మా నాయకుడి కోసం బతికా, రాజీ లేకుండా. చూస్తాం ఓకే. అయితే సురేష్ నాయుడు జనసేన నాయకుడు చెప్పినట్టు సెకండ్ ఫేజ్లో రాకుండా పోవటం, కార్యకర్తలు సర్వేపల్లి ప్రజలు కక్షతో ఒక దుర్మార్గమైన నాయకుడికి చరమగీతం పాడాలా అని చాలా పట్టుదలగా ఉన్నారు. నాకు నేను అన్నీ చూసా, మంత్రి పదవులు చూశాను, అధికారం చూశాను, ప్రతిపక్షం చూశాను, అన్ని ఆటుపోట్లు చూశాను, ఆస్తులు పోగొట్టుకున్నాం, అవన్నీ నేను లెక్క చేయను. బట్ ఈ ఐదేళ్లలో సర్వేపల్లి ప్రజలు అనుభవించిన నరకం, కార్యకర్తలు అనుభవించిన నరకం, జైళ్ళకు పోయినారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ఐదేళ్ల నుంచి సేద్యం చేయలేని పరిస్థితి చాలా మందికి వచ్చింది. ఇవన్నీ రేపు వాళ్ళకు ఒక హోప్, ఈసారి అన్నని నన్ను గెలిపించుకోవాలని పట్టుదలగా నైంటీ ఫోర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ట్రెండ్ కనిపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ట్రెండ్ నేను నిజంగా ఊహించలే, ఇట్టుంటుందని నేను అనుకోలే. రేపు అసలే ఇతను మాలేస్తే ఆ షాప్ బయలుపోద్ది, హారతీస్తే వాళ్ళ పెన్షన్లు ఆగిపోతాయి. ఇటువంటి పరిస్థితి ఎక్కడుంది? అందుకే నేను చెప్పాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో దుర్మార్గమైన, అతి దుర్మార్గమైన నియోజకవర్గాల్లో సర్వేపల్లి ఆ టాప్ ఫైవ్ ర్యాంకులో ఆయనకు ఉంది. ఆయనకి తిరిగి గుణపాఠం చెప్పాలని కార్యకర్తలు ఉవ్విళ్ళు ఊరుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇది టికెట్ అనౌన్స్ చేయకుండా పోవటం నా నన్ను గురించి నేను ఆలోచించడంలా, ఇక్కడ జరిగిన నష్టాన్ని, ఆ కార్యకర్తల ఉక్రోషాన్ని వాళ్ళకి తిరిగి వాళ్ళ ఆస్తులు వాళ్ళకి అప్పగించాలా, వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళకి గుణపాఠం చెప్పాలా. ఇంత కక్షతో రాత్రి మూడు నిద్ర లేకుండా ఉండం, అది ఒకటి తప్ప అంతకుమించి నాకేం లేదు. ఏదేమైనా ఏదేమైనా ఈ ఈ రాక్షసుడిని చేతిలో నుంచి ఈ ప్రజల్ని, పేదోడిని, అరే ఆడపోతే గిరిజన కాలనీకి పోతే గిరిజన జగనన్న కాలనీ పేరు చెప్పి ఆ దోపిడీ, ఆ ఇల్లు నిలబడతాయా? చూసాం. దళితుల్ని చంపేస్తే, ఊరేస్తే, మళ్ళీ ఆత్మహత్యగా మారిస్తే ఇటువంటి ఎప్పుడన్నా చూసామా? ముస్లింని బిడ్డల్ని చంపేస్తే వాళ్ళని ఆయన కాపాడుతుంటే, దళితుల భూములు ఆయన ఆక్రమిస్తుంటే, ఒక సిలిక ఈ జిల్లాలో ఒక సిలిక, ఒక క్వార్ట్జ్, ఒక శాండ్ కాదేది అనర్హత దోపిడికి అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే వాటి మీద పోరాటాలు, అలు అలుపెరగని పోరాటాలు చేశామే. ఇవన్నీ జనం కోసం బతికా, పార్టీ కోసం బతికా, మా నాయకుడి కోసం బతికా, రాజీ లేకుండా.
చూస్తాం ఓకే.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.